హైవేస్ రెండు వేల సంవత్సరంలో Durgam Cheruvu దగ్గర ఫుల్ వాటర్ ఇది వచ్చేసి ఫ్లో వచ్చేసి ఏకంగా వరదలు లాంటివి వచ్చేసాయి. ఏంద్రయ్యా ఇది అంతా అని చూస్తే ఆ మునిగిపోయిన స్థలాలన్నీ కూడా ఒకప్పుడు చెరువు అది. ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ పార్టీ కానీ, ఆ తర్వాత వచ్చిన బీఆర్ఎస్ పార్టీ కానీ ఏం చేయకుండా అలాగే వదిలేశారు. దాంతో అడ్డ దిడ్డంగా పుట్టుకొచ్చేసింది. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏంటి, కార్పొరేట్ కంపెనీలు ఏంటి, లేఅవుట్లు ఏంటి, వెంచర్లు ఏంటి, రకరకాలుగా. ఇందులో కావూరి హిల్స్, ఆ నెక్టర్ కాలనీ, అమర్ సొసైటీ ఒకటి, తర్వాత డాక్టర్స్ కాలనీ ఒకటి. ఇప్పుడు ఏమైందంటే శేరిలింగంపల్లి మున్సిపాలిటీ పరిధికి వచ్చింది అనుకుంటా అది. మొత్తం చెక్ చేసి రెండు వందల నలభై ఇల్లు తేలినాయి నోటీసులు అందుకుంటే అర్హత ఉన్నటువంటి వాళ్ళు. మీకు అర్థమవుతుందా? దాని చుట్టూతో ఉన్న ఇప్పుడు తీసుకుంటూ పోతే కొన్ని వేల కోట్లు దాదాపు ప్రాపర్టీస్ ఎగిరిపోతాయి. ఈవెన్ మొన్న హైకోర్టు కూడా ఇదే అని తెలుసా. ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ కూల్చేశారు కరెక్టే, అటువంటి ఇంకా చాలా ఉన్నాయి కదా Durgam Cheruvu చుట్టుపక్కల, మరి వాటి సంగతి ఏంటి అంటే మీరు కొంతమందికి నోటీసులు ఇస్తారా, అందరికి ఇవ్వరా అని అన్నారు. ఇక ఇప్పుడు వీళ్ళు ససేమేర అందరికి ఇవ్వాల్సిందని చెప్పేసి అనుకొని తిరుమల రెడ్డి అని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు తమ్ముడట, అతను ఇంటికి కొట్టు నోటీసులు ఇచ్చారని చెప్పేసి అంటే నేను క్రాస్ చెక్ చేశాను. అది ఆయన ఉంటున్న ఇల్లే, కానీ అది అద్దిల్లు అయినా సరే నోటీసులు ఇచ్చేశారు. నెల రోజులలోపు వెకేట్ చేసేయాలి, లేదు అంటే మీరు అన్నీ ఎక్కడెక్కడ తీసుకొని మేము దాన్ని కూల్ చేసేయాలి, మేము ఏవైతే మేము, లేదంటే మేము వస్తామని చెప్పేసి అన్నారు. మరి ఇనార్బిట్ మాల్ సంగతి అంటే అసలు అర్థం కావట్లే. ఇనార్బిట్ మాల్ ఇంకా కొంచెం లోపలికి ఉంటుంది, దాని పక్కన ఆనుకుని ఇంకా బోల్డ్ అని ఉన్నాయి, మరి అవన్నీ కూడా చెరువు కింద వచ్చేవి. మరి వాటి సంగతి ఏంటి అసలు? అందులో సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి. సో ఓ రకంగా పులి మీద స్వారీ చేస్తాడు రేవంత్ రెడ్డి అయితే. ఏమాత్రం దిగాడా పులి కరిచి చంపేసింది. అండ్ పులి మీద స్వారీ చేస్తూ ఏమాత్రం ఆద మరిచాడా పులే కింద పడేసి చంపేసింది. ఒకటి ఆయన ఆగి కింద పడ్డా, లేదు దాని మీద ఉండి ఆద మరిచినా ఇబ్బంది. మరి ఎలా ఫేస్ చేస్తాడంటో చూద్దాం. బట్ I'm sure రెండు వేల ఇరవై తొమ్మిది లోపు తెలంగాణ కదా, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్స్ వస్తాయి. ఫైవ్ ఇయర్స్ అంటే మనం రెండు వేల పద్దెనిమిది జరిగాయి కదా, సారీ రెండు వేల ఇరవై మూడులో జరిగాయి కదా. సో ఫైవ్ ఇయర్స్ అంటే రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిది లోపు అండి. అంటే రేవంత్ రెడ్డి టెన్యూర్ కంప్లీట్ అయ్యే లోపు ఫస్ట్ టెన్యూరు హైదరాబాద్లో అయితే మరలా గతంలో ఉన్నట్టుగా లేకపోయినా కనీసంలో కనీసం చాలా వరకు అయితే చెరువులు మరలా నార్మల్ మోడ్కి వస్తాయి. అండ్ అక్రమ నివాసాలు ఏవైతే అవన్నీ కూడా కూల్చేస్తారని నాకైతే నమ్మకం అయితే ఉంది. మరి మీకు నమ్మకం ఉందా లేదా కింద కామెంట్లో తెలియచేయండి. ఆ Durgam Cheruvu చుట్టుపక్కల మాత్రం నిజంగా అండి ఘోరం అన్నమాట. ఆ రకంగా చెరువు ఆక్యుపై చేసి ఫుల్ ట్యాంక్ లెవెల్లో కట్టిన వాళ్ళు కొంతమంది, బఫర్ జోన్లో కట్టిన వాళ్ళు కొంతమంది, దారుణం.